హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో బంగాళదుంప వేపుడండి. ఆలు సిక్స్టీ ఫైవ్ చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనము క్యాటరింగ్ వంట వాళ్ళు చేసినట్టుగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ రెండు బంగాళాదుంపలు తీసుకున్నానండి, పెద్ద సైజు. వీటిని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. తొక్క అనేది పలుచగా ఉన్నదాటుగా తీసుకోవాలి. దుంపలన్నీ కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు దుంపలకు సరిపడినట్టు చూపిస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నట్లయితే కనుక కొంచెం క్వాంటిటీ అవి పెంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువ చేసుకోవాలి మ్యాక్సిమం, ఇలా చేస్తే సరిపోదు, అంత ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్లో అలర్ట్ కింద తెలుస్తాయండి. చూశారు కదా, ఇట్లా బంగాళాదుంప ముక్కలన్నీ కూడా తొక్కలు తీసేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఇలా సైజెస్ చూ చూపిస్తున్నాను చూడండి. ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప గంటలన్నీ కూడా ఇలా చాకుతో తీసేసుకొని ఎక్కడ తొక్క అనేది లేకుండా శుభ్రం చేసుకొని ముక్కలన్నీ ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి చేసామనుకోండి బాయిల్ అయ్యేటప్పటికి నేహమైపోతాయి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసిన ముక్కలన్నీ ఒక గిన్నెలో తీసేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు దుంపలండి తీసుకున్నవి, దాదాపుగా ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయి. ఈ ముక్కలన్నీ కూడా వాటర్లో వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ బంగాళాదుంపలన్నీ కూడా ముందు మనం కట్ చేసినప్పటికీ కట్ చేసిన తర్వాత ఇంకొకసారి కడగాలండి, టూ టైమ్స్. చూసారు కదా, ముక్కలన్నీ ఇలా గిన్నెలో వేసేసుకొని ఒకసారి నీళ్ళల్లో శుభ్రంగా కడగాలి. చూడండి, తెల్లగా వచ్చేంత వరకు కడగాలి. వాటర్ ఇప్పుడు తెల్లగా ఉంది కదా, ఇట్లా. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకొని కాస్తంత పావు స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి జస్ట్ అట్లా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. జస్ట్ బంగాళదుంప మరీ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన పని లేదండి, ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది. తలతల మరుగుతూ ఉంటుంది చూసారా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. జస్ట్ ఒకసారి మరుగుతుంది అనగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ముక్క ఉడికింది కూడా చూపిస్తాను మీకు. ఇలా మనం స్పూన్తో స్మాష్ చేస్తే ముక్క ఇలా దిగుతుంది. చాలండి, మరీ మెత్తగా ఉడకకూడదు. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైనర్లో వేసుకొని వెంటనే చల్లని నీళ్ళు వేసేసేయాలి. అప్పుడు బంగాళదుంప అనేది ఉడకడం ఆపుతుంది. ఇప్పుడు బంగాళదుంపలను వెడల్పుగా ఉన్న బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక స్పూను బియ్యపు పిండి యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ కాకుండా ముందు బియ్యపు పిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. బియ్యపు పిండి ఒక స్పూను, కార్న్ఫ్లోర్ అనేది ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. డబుల్ క్వాంటిటీ వేసుకోవాలి. మనం తీసుకున్న ముక్కలను బట్టి ఈ పిండి మిశ్రమాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా కాస్త యాడ్ చేసుకోవాలి. అట్లానే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి, జస్ట్ ఒక చిటికెడంతా. అట్లానే హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది పొడిగానే మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లిక్విడ్లో కలిపి వేస్తాం కదా, అలా కాకుండా ఇలా పొడిగానే యాడ్ చేసుకుంటే మనం ఈ రెసిపీకి కలిపే విధానంలోనే తెలిసిపోతుంది. ముక్కలన్నీ కూడా ఎక్కువ చేత్తో మెదపకుండా ఇట్లా టాస్ చేసుకుంటూ కదపాలండి. ఫైనల్గా జస్ట్ అట్లా పౌడర్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు అద్దుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకుంటూ కలిపిన తర్వాత జస్ట్ ఒక స్పూన్ స్పూన్ అంత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ టాస్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్ చిలకరించుకొని టాస్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా అప్లై అవుతుంది. ఒకసారి మొత్తం అంతా కూడా అట్లా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాలి. కాగిన తర్వాత ఇప్పుడు పొటాటో అంతా కూడా సిక్స్టీ ఫైవ్ అంతా కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఒకసారి గుప్పమని వేసామనుకోండి ఒకటిగా అంటుకుపోతాయి. అట్లా కాకుండా ఇలా పొడి పొడిగా వేసుకొని నూనెకి సరిపడినంతే యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రీగా వేగినాయి అనుకోండి, దేనికి దానికి వేగుతాయి. ఇట్లా ఫ్రై అయ్యి కలర్ అంతా కూడా చేంజ్ అయ్యి కాస్త పొటాటో క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా అన్నాం అనుకోండి, గరిటలో గలగల సౌండ్ వస్తుంది. అట్లా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల సాఫ్ట్గా పైకి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇట్లా చేస్తే చాలా సింపుల్గా ఉంటుంది, మనం చేయడానికి కూడా ఈజీ. పప్పుచారు, సాంబారు, రైసుల్లోకి కూడా బాగుంటుంది. ఇంట్లో కూడా పొడి పొడిగా ఏమి స్నాక్స్ లేవన్నప్పుడు కూడా ఇట్లా చేసి పెట్టామనుకోండి, క్షణాల్లో ప్లేట్ ఖాళీ అయిపోతుంది. అంతెందుకు, నేను రెసిపీ చేశాను, నేను మీకు చూపించేదాకా కూడా నాకు ఇక్కడ పీసెస్ మిగిల్చేటట్టు లేరు ఇంట్లో. అంత బాగుంటుంది టేస్ట్ అనేది, వెంటబడి మరీ తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూశారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you. Comment ఇస్తారు కదా, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.